శ్రీమన్మహాభారతము 51వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 18, 19, 20 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, అయితే సముద్రాన్ని అతిగా మధించటం వలన కాలకూట విషం పుట్టింది. దానిని పరమశివుడు నోటిలోనికి లాక్కున్నాడు. దధార భగవాన్ కంఠే మంత్రమూర్తి మహేశ్వరః తదా ప్రభృతి దేవస్తు నీలకంఠ ఇతి శృతి. పరమశివుడు నోటిలోనికి లాక్కొని ఆ విషాన్ని తన కంఠములోనే ఉంచాడు కనుక ఇక అప్పటి నుండి పరమేశ్వరుడు నీలకంఠుడిగా పేరు పొందాడు. సరే, ఇక అమృతం కోసం దేవదానవులు కొట్టుకోవటం మొదలుపెట్టారు. అప్పుడు తతో నారాయణో మాయాం మోహినీం సముపాశ్రిత. అప్పుడు శ్రీమన్నారాయణుడు మాయామోహిని రూపాన్ని ధరించి అద్భుతమైనటువంటి జగన్మోహిని రూపముతో దేవతలందరినీ, దేవదానవులందరినీ ఆకర్షించాడు. అప్పుడు దానవులు అమృతాన్ని ఆ సుందరి చేతికిచ్చారు. మోహినీ రూపములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు ఆ అమృత కమండలాన్ని పట్టుకొని దేవతలకు అమృతం పోయటం మొదలుపెట్టాడు. దైత్యులకు మాత్రం అమృతాన్ని ఇవ్వలేదు. దానితో వారందరూ ఇక అస్త్రశస్త్రాలతో దేవతల పైకి ఉరికారు. అయితే దేవతలకు అమృతము పోస్తూ ఉన్నప్పుడు రాహువు అనేటటువంటి రాక్షసుడు దేవతారూపములో వారి మధ్యలో కూర్చొని అమృతపానం చేశాడు. రాహువు కంఠములో అమృతము పడిందో లేదో ఆ విషయాన్ని గమనించినటువంటి సూర్యచంద్రులు శ్రీమన్నారాయణునికి చెప్పారు. అప్పుడు వెంటనే శ్రీమన్నారాయణుడు తన చక్రాయుధముతో రాహు కంఠాన్ని తెగ్గొట్టాడు. అయితే అమృతము కంఠము క్రిందికి దిగకముందే చక్రము రాహువుని ఛేదించటం వలన దేహమేమో క్రింద పడిపోయింది, కంఠం మాత్రం సజీవంగానే ఉంది.
అప్పటి నుండి ఇక రాహువు సూర్యచంద్రులపైన విరోధముతోని వారిని మృంగుతూనే ఉన్నాడు. ఓ మహర్షులారా, ఇక దేవతలు అమృతపానము చేశాక విష్ణువు మోహిని రూపాన్ని విడిచి రాక్షసులందరినీ తన అస్త్రశస్త్రాలతో భయకంపితులను చేశాడు. యుద్ధం ప్రారంభమైంది. దేవదానవ యుద్ధం ప్రారంభమైంది. భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతోంది. శ్రీమన్నారాయణుని యొక్క సుదర్శన చక్ర ప్రయోగము వలన దేవతలందరూ విజయాన్ని పొందారు. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఆ సముద్ర మథనములోనే పుట్టినటువంటిది ఉచ్చైశ్రవము అనేటటువంటి గుర్రం. ఇప్పుడు ఆ గుర్రాన్నే కద్రు వినతలు ఒకనాడు విహారము కోసమని వెళ్ళి సముద్ర తీరములో ఆ గుర్రాన్ని చూశారు. చూసి కద్రువ వినతతో అడుగుతోంది, ఓ వినత, ఈ గుర్రం ఏ రంగులో ఉందో త్వరగా చెప్పు అంది. వినత గుర్రం తెల్లగా ఉంది అని చెప్పి, అయితే ఓ కద్రువ, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు చెప్పు, అది ఏ రంగులో ఉందో నువ్వు చెప్పు, మనం పందెం వేసుకుందాం. ఏమిటా పందెం? దాస్యమనేటటువంటి పందెం అని అనుకొని ఇక కద్రువ ఈ గుర్రపు తోక నల్లగా ఉంది అని చెప్పింది. సరే, ఇద్దరు రేపొచ్చి చూద్దాం అని ఇద్దరు వెళ్ళిపోయారు. అప్పుడు కద్రువ వినతను మోసం చేయటం కోసమని తన 1000 మంది సంతానాన్ని, పాములను, నల్లత్రాచులను పిలిపించి, మీరందరూ ఆ ఉచ్చైశ్రవము అనేటటువంటి గుర్రపు తోకకు వ్రేలాడి ఉండండి అంటూ ఆజ్ఞాపించింది, నల్లగా కనిపించటం కోసం. అయితే ఆ సంతానం ఆ పని చేయడానికి అంగీకరించలేదు. అప్పుడు కద్రువకు చాలా కోపం వచ్చి తన సంతానాన్ని, జనమేజయుడు చేసేటటువంటి సర్పయాగములో మీరందరూ భస్మమవుదురుగాక అని శపించింది అంటూ సూతుల వారు మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే సపరివార సమేతముగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనమంతా ఒక 8 పనులు చేయాలి అంటూ స్వామి అడుగుతూ ఉన్నాడు. అందుకని మనమంతా కలిసి తప్పకుండా చేస్తామంటూ ఈ రకంగా భగవానుడికి మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.